Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం టమోటా మసాలా కూరని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు 2 కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి వేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. పసుపు కొంచెం వేసుకోండి. ఇవి మొత్తం కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు మీడియం సైజు 2 సన్నగా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి paste half spoon, garam masala half spoon, కారం 1 టేబుల్ స్పూన్. ఇది సాంబార్ కారం అండి. ఇది వేయడం వల్ల కూరలు చాలా టేస్ట్ ఉంటాయి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా కూడా కూరలకి వేపుళ్ళకి వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ పొడులు కారాలు ఇంట్లో ఉన్నాయనుకోండి, కూరల టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత హాఫ్ కేజీ టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకోండి. నేను దాని లోపల సీడ్ తీసేసాను, మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా కూర చపాతీ, పూరి, వైట్ రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని టమోటాలు బాగా మగ్గే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇదిగోండి, టమోటాలు బాగా మగ్గిని ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, కూర రెడీ అయింది. కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. టమోటా మసాలా కూర రెడీ అయింది కదా. మీరు ఇదే విధంగా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన టమోటా మసాలా కూర రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.